అందరికీ నమస్కారం. MSR VIDIOSకు స్వాగతం. ఈరోజు నేను ఫేస్ చేసిన ఒక ప్రాబ్లంను మీ ముందుకు మన వీడియో ద్వారా తీసుకొచ్చాను. అదేంటంటే, చాలామంది ఏదైనా తిన్నప్పుడు గొంతులో ఇరుక్కుపోయి తర్వాత మరణించారు, లేదా కొంచెం ఇబ్బంది పడ్డారు. హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత కొంచెం రికవర్ అయ్యింది, తను మరణించారు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. చిన్నపిల్లలు అయితే గొంతులో ఒక 5 రూపీస్ కాయిన్ ఉండిపోయింది, లేకపోతే చపాతీ అడ్డుగా ఉండిపోయింది, లేకపోతే అన్నవాహికలో అన్నం వెళ్ళిపోయి ఇలా మరణించడం చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మనం వింటూనే ఉన్నాం. అలాంటి సంఘటన ఈరోజు నాకు కూడా జరిగింది. నేను ఈ వీడియో లైకుల కోసమో, షేర్ల కోసమో, లేకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని, లేకపోతే ఏదో వైరల్ అయిపోతుందని నేను ఈ వీడియో చేయట్లేదు. అయితే నాకు ఎదురైన సమస్య ఈరోజు అది మన ఛానల్ ద్వారా నేను చెప్పగలిగితే చాలామందికి, ఎక్కువ మందికి రీచ్ అవుతుందని ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే నేను ఇలా జరిగింది, నాకు ఇలా ప్రాబ్లం నేను ఫేస్ చేశాను అని ఎంతమందికి చెప్పగలుగుతాను అంటే నా ఫ్రెండ్స్కు, కొలీగ్స్, ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళకి మాత్రమే చెప్పగలుగుతాను. అదే మన ఛానల్ ద్వారా నేను చెప్పగలిగితే ఎంతోమందికి ఈ ప్రాబ్లం అన్నది రీచ్ అవుతుంది. తద్వారా వాళ్ళు జాగ్రత్త పడతారు, వాళ్ళ కుటుంబ సభ్యులు బాధపడకుండా, ఇబ్బంది పడకుండా ఉంటారని ఈ వీడియో చేయడం జరిగింది. అయితే ఈరోజు మధ్యాహ్నం నేను లంచ్ చేసే సమయంలో వాటర్ బాటిల్ తీసుకెళ్లకుండా ఒక అన్నం అయితే కలుపుకొని ఒక ముద్ద నేను తినడం జరిగింది. అయితే వాటర్ అక్కడ లేకపోవడంతో కొంచెం ఇబ్బంది ఎదుర్కొన్నాను. తర్వాత సర్లే ఏం కాదని ఇంకో రెండో ముద్ద కూడా తినడం మొదలుపెట్టాను. అయితే ముందు తిన్న అన్నంతో పాటు రెండోసారి తిన్న అన్నము కూడా, ఈ రెండు ముద్దలు కూడా నా గొంతులో ఉండిపోయి చాలా ఉక్కిరి బిక్కిరి అయిపోయాను. అయితే ఆ సమయంలో పక్క కౌంటర్లో కొంచెం వాటర్ అందుబాటులో ఉండడంతో ఆ వాటర్ నేను వెంటనే గబగబా వెళ్ళి తెచ్చుకొని గొంతులో పోసుకున్నాను. గొంతులో పోసిన తర్వాత ఆ వాటర్ కిందకి వెళ్ళటం లేదు. ఎందుకంటే ఆ వాటర్కి బలం ఉండదు, కిందకి ప్రెస్ చేసే బలం ఉండకపోవడంతో అక్కడే ఆ రైసు అలాగా ఉండిపోయి చాలా ఇబ్బంది పడ్డాను, ఉక్కిరిబిక్కిరి అయిపోయాను. అయితే మళ్ళీ వెంటనే పక్కనే సింక్ ఉండడంతో అక్కడికి వెళ్ళి ఈ కొంచెం ఆ వాటర్కి పైకి వదిలేసాను. పైకి వదిలేస్తే దాంతోపాటు కొంచెం రైసు, తర్వాత ఈ వాటర్ కూడా బయటికి రావడం జరిగింది. అయితే ఇంకా కొన్ని వాటర్ మిగిలి ఉండడంతో ఆ వాటర్ కూడా నేను గొంతులో పోసుకొని ఇలా పైకి నెక్ పైకి పెట్టి తొందరగా ఇలాగా పావడంతో కిందకి రెండు చేతులతో బాగా ప్రెస్ చేశాను. బాగా ప్రెస్ చేయడంతో ఆ రైసు కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యి అలా మొత్తం నెమ్మదిగా లోపలికి వెళ్ళడం జరిగింది. ఆ గొంతులో ఇరుక్కుని నేను ఉన్న 5 మినిట్స్ కూడా చాలా ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే ఈ వీడియో ఎందుకు చేశానంటే, రేపొద్దున్న మీరు కూడా వాటర్ దగ్గర పెట్టుకోకుండా కొన్ని పదార్థాలు తినేటప్పుడు అవేంటంటే రైసు, తర్వాత సున్ని ఉండలు పిండిలాగా ఉన్నవి, తర్వాత దుంపలు అంటే చిలకడ దుంపలు, ఇలాంటి దుంపలు తింటున్నప్పుడు గొంతులో అవి అడ్డుగా ఉండిపోతాయి. ఉండిపోయి మనం వాటర్ తాగితే కానీ కిందకి వెళ్ళని పరిస్థితి. మనం ఏమి కాదులే అని భ్రమపడి వాటర్ దగ్గర ఉంచుకోకుండా ఇలాంటి వస్తువులు తిన్నప్పుడు ఇలాంటి సంఘటన ఎదురైతే దగ్గరలో వాటర్ లేకపోతే ఏంటి పరిస్థితి? అందువల్ల ఈ నా వీడియో ద్వారా మనకి కొంచెం అవగాహన కలిగి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉంటారని, మన ఫ్రెండ్స్కి మిగతా వాళ్ళు కూడా ఈ విషయాన్ని చెప్తారని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అయితే మీరు ఈ వీడియోకి లైకులు కొట్టకపోయినా పర్వాలేదు, సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, తర్వాత షేర్ చేయకపోయినా పర్వాలేదు. ఎందుకంటే మీకు రీచ్ అయిన తర్వాత మీకు దగ్గరలో ఉన్న ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా సరే ఈ విషయాన్ని చెప్పండి. వాటర్ దగ్గర లేకుండా ఏ ఫుడ్ కానీ, తర్వాత పిండి పదార్థాలు లాంటివి కానీ, అంటే సున్ని ఉండ, రవ్వ ఉండ, తర్వాత ఈ చపాతీ, ఏదైనా బ్రెడ్ ఇలాంటివి గొంతులో ఏవైతే ఇరుక్కుపోతాయో అలాంటి పరిస్థితి ఉన్న పదార్థాలని తినేటప్పుడు వాటర్ దగ్గర ఉంచుకొని తింటారని నేను మీ అందరినీ మరొక్కసారి మన వీడియో ద్వారా వేడుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ రీచ్ అయ్యి మీరు జాగ్రత్త పడి మీ కుటుంబ సభ్యులకి ఇబ్బంది పడకుండా మీరు ఎప్పుడు కూడా వాటరు దగ్గర ఉంచుకొని ఇలాంటి పదార్థాలు తింటారని నా ఈ వీడియో మీ అందరికీ రీచ్ అయ్యి ఒక అవగాహన కలిగిందని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. అందరికీ నమస్కారం.
ఎక్కువ చేసుకో.